తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
జగన్మోహన్ రెడ్డి నిన్న ముఖ్యమైన నాయకులతోనూ ఆ పార్టీ ఎమ్మెల్యేస్తోనూ ఒక మీటింగ్ పెట్టాడు. ఓ పెద్ద స్పీచ్ ఇచ్చాడు. ఆ స్పీచ్ అందరూ చూశారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు, ఆ మాట్లాడిన మాటలో నిజాయితీ ఎంత? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు లేస్తే విలువలు, విశ్వసనీయత, మంచి చెడు ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మాటల్లో ఉన్నాయా? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఏంటో చూసిన తర్వాత దాంట్లో ఉన్న నిజాయితీ ఎంతో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీని కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏ రకంగా కుట్ర జరగబోతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చెప్పే ప్రయత్నం మీకు చేస్తాను. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఒకసారి చూద్దాం. మొదటిగా ఫస్ట్ తొలి బయట ఒకసారి చూద్దాం.
కళ్ళు మూసుకుంటే చాలు అయిపోయింది ఐదు సంవత్సరాలు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిది కూడా కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది. ఇవి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి అని అంటే, సినిమాలో ఓన్లీ ఫస్ట్ హాఫ్ మాత్రమే అయ్యింది. గతంలో కూడా ఇదే మాదిరిగా పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మనం ఏ మాదిరిగా పైకి లేచాము అన్నది కూడా మీ అందరికీ తెలిసిన విషయాలే. నేను ఒక్కటే మీ అందరికీ చెప్తా ఉన్నా, ప్రజల్లో ఈరోజు మనం చేసిన మంచి ఉంది, ఇంటింటికి మనం చేసిన మంచి ఇంకా బ్రతికే ఉంది.
సరే, ఎనీవే, అంటే కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాల్లో వచ్చేది మనమే, అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలో రాబోతున్నామని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో చెప్పారు. అది నిజమా? ఆయన మాటలో నిజాయితీ ఉంటుందా? ఒకసారి ఒక పాత బయట ఏది, లండన్ పోయే ముందు మే పదమూడో తారీఖు పోలింగ్ జరిగిన తర్వాత లండన్ పోయే ముందు ఐప్యాక్ కార్యకర్తలతో జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అయ్యి ఒక్క నిమిషం వీడియో బయటకు వదిలారు. ఆ ఒక్క నిమిషం వీడియోలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీ అందరికీ గుర్తుంది. మళ్ళీ ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం కూడా మీకు చేస్తాను.
Last time, out of one seventy-five, one fifty-one itself is a tall number. And, and someone told me twenty-two out of twenty-five itself is a small, is a tall number. This time, we're going to beat that record.
చూశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో. పోయినసారి నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి, ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు వచ్చాయి, అంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో. ఈసారి అంతకన్నా ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి పోలింగ్ ముగిసిన తర్వాత ఆయన లండన్ పోతూ ఐప్యాక్ కార్యకర్త సమావేశంలో మాట్లాడారు. కానీ రిజల్ట్ ఏమైంది? నూట యాభై ఒకటి కాస్త పదకొండు స్థానాలకు పరిమితమైంది. మధ్యలో ఐదు ఎగిరిపోయింది, గాల్లోకి పోయింది. కేవలం పదకొండు స్థానాలు పరిమితం అయిపోయింది. ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు కాస్త టూ ప్లస్ టూగా మారిపోయి ఫోర్ అంటే నాలుగు పార్లమెంటు స్థానాలు మాత్రమే వచ్చాయి.
అది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ కార్యకర్తలతో ఏం మాట్లాడారు, వాస్తవం ఏంటని తర్వాత నేను వేరే వీడియోలో వివరించా, కావాలని పాత వీడియోలు చూసుకోండి. వాస్తవం మనం ఓడిపోతున్నామని చెప్పారు, కానీ గెలుస్తున్నామని ఒక చిన్న వీడియోని బయటకు వదిలారు. సరే, ఏది ఏమైనా ఆ రోజు గెలుస్తున్నాను కాన్ఫిడెన్స్ కార్యకర్తలను నింపడం కోసం ఏ రకంగా ప్రయత్నం చేశారో ఇప్పుడు కూడా అలాంటిదే. అప్పుడు నూట యాభై ఒకటి సీట్ల పైన మళ్ళీ వస్తున్నాయని ఎలా చెప్పారో మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం వస్తుందన్న మాట కూడా అలాంటిదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఎంత నిజాయితీ ఇక్కడ ఉంది, ఈ వీడియోలో ఉందో ఆ వీడియోలో కూడా అంతే నిజాయితీ ఉంది. అంటే దీంట్లో అబద్ధం ఉంది కాబట్టి దాంట్లో కూడా అబద్ధమే ఉంది, దీంట్లో విలువ లేదు కాబట్టి దాంట్లో కూడా విలువ లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మాటను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆ పార్టీని ప్రజలు బంగాళాఖాతంలో కలిపారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఒకసారి చూసిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత ఇంకెవరు జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీ పార్టీకి ఓటేయరు. మొన్న వచ్చిన పదకొండు సీట్లు కూడా అధికారంలో ఉండటం వల్ల, వాళ్ళు డబ్బులు పంచడం వల్ల, ఆ పార్టీకి భయానో కయానో ఉండటం వల్ల, ఆ పార్టీ సంక్షేమ పథకాలు కొద్దిగా అందామన్న కొన్ని మంది ఎవరన్నా అపోహల్లో ఉండి అదే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ అమ్మిచ్చాడు అనుకున్నారు ఎవరన్నా ఉంటే, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో దాచుకున్న ఆస్తులు అమ్మేసి తీసుకొచ్చి మనకి పంచారు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉండుంటే వాళ్ళు వేసి ఉండుంటారు. వాళ్ళకు కూడా ఐదు సంవత్సరాల కాలంలో క్లారిటీ వస్తుంది. అసలు గవర్నమెంట్ అంటే ఎట్టుండాలి, అభివృద్ధి అంటే ఏంటి, రాష్ట్రం అంటే ఏంటి, పరిపాలన అంటే ఏంటి, క్లారిటీ వస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ పదకొండు సీట్లు కూడా రావు. ఆల్రెడీ వైసీపీ నాయకులు ఏమీ లేని కాంగ్రెస్లో కన్నా పోతున్నారేమో కానీ వైసీపీ పార్టీలో ఉండమంటున్నారు. ఇది వాస్తవంగా వైసీపీ పార్టీ పరిస్థితి. కానీ ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు తెలియదా? తెలిసి మరి బుకాయింపు, తెలిసి గారి మో మోస మోసం చేసే పని. ఎందుకంటే మన పార్టీ కలిసిపోతుంది, బంగాళాఖాతంలో మన పార్టీ లేకుండా పోతుంది, నేను పార్టీ మూసేస్తున్నా, నేను జైలుకు పోతున్నా అని వాస్తవాలు చెప్పుకున్నాడు అనుకోండి, ఆ పార్టీలో ఉన్న ఒక్కళ్ళు ఇద్దరు కూడా ఉండే పరిస్థితి లేదు. ఆల్రెడీ ఈ పార్టీ నిన్నదాకా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా నడిపించిన సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడున్నారో తెలియదు, ఫోన్ స్విచ్ ఆఫ్, నిన్న మీటింగ్లో ఆయన ఎక్కడే కనపడలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎక్కడున్నారో తెలియదు. సో ఆ పార్టీ పరిస్థితి అలా ఉంది. ఆ పార్టీలో కీలకమైన నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళు, బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు ఆ పార్టీలో పోతున్నారు, ఈ పార్టీలో పోతున్నారు ప్రచారం కూడా నడుస్తూ ఉంది. సో ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తనదైన రాజకీయాలు నడిపించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. సరే, ఇంకేం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు? హింస జరుగుతుంది, నా పార్టీ కార్యకర్తల మీద హింస పెద్ద ఎత్తున జరుగుతుంది, చంపే ప్రయత్నం చేస్తున్నారు, టీడీపీ కార్యకర్తలకు మానవత్వం లేదు, ప్రతిపక్షాలు ఉండకూడదు అనుకుంటున్నారు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నూట డెబ్బై సీట్లకు నూట డెబ్బై సీట్లు గెలుస్తాను, ప్రతిపక్షం ఉండకూడదని కోరుకున్నది ఎవరు? ప్రతిపక్షం లేకుండా చేద్దామనుకున్నది ఎవరు? కుప్పంలో చంద్రబాబు కూడా గెలవద్దు అనుకుని చాలా ప్రయత్నం చేసింది ఎవరు? నువ్వు కాదా? పీఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలవద్దు, మంగళగిరిలో నారా లోకేష్ గెలవద్దు, కుప్పంలో చంద్రబాబు గెలవద్దని విశ్వ ప్రయత్నం చేశావు కదా. చివరికి ఏం జరిగింది? Why not Kadapa అని చెప్పేసి నీ జిల్లాలో కూడా కూటమి దాదాపుగా గెలిచింది. సెవెంటీ పర్సెంట్ అంటే పది స్థానాల్లో మూడు స్థానాలే కదా నీ, ఏడు స్థానాలు కూటమే కదా. రేపు మాప చూడు, రెండు వేల ఇరవై తొమ్మిది నాటి పులివెందుల నువ్వు గెలుస్తావులే చూడు.
రిగ్గింగ్ ఓట్లు పక్కన పెట్టి అసలు ఓట్లు కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగితే పులివెందుల్లో నువ్వు గెలుస్తావా లేదో క్లారిటీ తెచ్చుకో, చూసుకో. సరే, ఒక్కసారి అప్పుడు పులివెందుల పులి అని చెప్పబడేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రౌడీజం గురించి, తర్వాత హింస గురించి, ప్రతీకార దాడుల గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు కదా. ఒకే ఒక్క విజువల్ చూపిస్తా. టీడీపీ కార్యకర్తల మీద వైసీపీ నాయకులు ఏ రకంగా దాడులు చేశారు, మరి దాని మీద అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎందుకు ఎందుకు మాట్లాడలేదు అనేది ఒక వీడియో చిన్న ఎగ్జాంపుల్ కోసం చూపిస్తా. ఇది చిత్తూరు జిల్లాలో. యా ఊరంట, ఇదేమన్నా ఆఫ్ఘనిస్తాన్ అనుకున్నాడా, తాలిబాన్ సామ్రాజ్యం అనుకున్నాడా? బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ రాజ్యాంగం నడిచే భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఉన్నటువంటి సారీ విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చిత్తూరు జిల్లా ఏదైనా ఇక్కడ నడుస్తుంది బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. కానీ సైకిల్ వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా సైకిల్ యాత్ర చేస్తున్న టీడీపీ కార్యకర్తను వైసీపీ నాయకులు అడ్డుకొని, ఇది మా అడ్డారా, ఇది చిత్తూరు జిల్లారా, ఏ జిల్లా అనుకుని వచ్చారా నువ్వు అని చెప్పేసి వాళ్ళ కార్యకర్తను ఎట్లా బెదిరిస్తున్నారు చూడండి. ఇది అనిపించలేదా రౌడీజం? వాళ్ళు కొట్టారు అక్కడ. ఈవీఎంలు పగలగొడతాడు ఒక ఎమ్మెల్యే, సామాన్యుని కొడతాడు మరొక ఎమ్మెల్యే, ఒక దళిత యువకుణ్ణి చంపేసి డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తాడు మరొక ఎమ్మెల్సీ, దళితుడికి బోడిగుండు గువిస్తాడు ఒక ఎమ్మెల్సీ, ఒక డాక్టర్ని పిచ్చోడని చెప్పేసి డాక్టర్ సుధాకర్ ఓ దళిత డాక్టర్ని చంపేస్తారు. ఇవన్నీ రౌడీజాలు కావా? ఇవన్నీ గూండాగిరి కాదా? ఇదంతా హింస కాదా? హింస గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే దెయ్యాలు వేదాలు వర్ణించినట్టు అనిపిస్తుంది. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు? ఇది హింస కాదా? చంపిన వాళ్ళకి ఎంపీ టికెట్ ఎవరిచ్చారు? చంపిన కేసులో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఎంపీ టికెట్ ఇచ్చింది మీరు కాదా? ఆ కేసులో నిందితులుగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు లేరా? హింస గురించి మీరు మాట్లాడుతున్నారు. ఏది చంపిన వాళ్ళని పక్కన పెట్టుకొని నిన్న మీటింగులో అనంతబాబు కూడా ఉన్నాడు. ఏది దళిత యువకుని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబు ఏమో జగన్మోహన్ రెడ్డి ఎదురుగా కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు హింస గురించి, తర్వాత రౌడీజం గురించి, దాదాగిరి గురించి మంచి మంచి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు. ఇవన్నీ మనం వినాలి, ఇవన్నీ మనం వినాలి. ఇంతకన్నా సిగ్గుచేటు, ఇంతకన్నా బాధాకరం ఇంకేమైనా ఉందా చెప్పండి?
వైఎస్ అవి వైఎస్ వివేకానంద రెడ్డి గారు చంపిన వాళ్ళకేమో ఎంపీ టికెట్ ఇస్తాడు. తర్వాత ఓ దళిత యువకుని చంపిన వాడికేమో ఎమ్మెల్సీ ఇస్తాడు. తర్వాత ఓ డాక్టర్ని చంపిన వాళ్ళకేమో పదవులు ఇస్తాడు. ఇవన్నీ చేసి ఇంత దాదాగిరి చేసి ఇంత రౌడీజం చేసి చివరికి ప్రజాస్వామ్యంలో ఈవీఎంలు అంటే లెక్కలేదు, ఎన్నికల వ్యవస్థ అంటే లెక్కలేదు, సామాన్యులు అంటే లెక్కలేదు, అందరి మీద దాడులు చేశారు. చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి దాడికి పోయిన జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి పోయాడని కారణం చేత జోగి రమేష్కి మంత్రి పదవి ఇచ్చారు. ఒక్కసారి కొడాలి నానితో చంద్రబాబుని ఎట్లా తిట్టించారు? వల్లభనేని వంశీతో చంద్రనాయుడు కుటుంబాన్ని ఎలా తిట్టించారు? వీళ్ళు రౌడీజం గురించి, వీళ్ళు హింస గురించి, వాళ్ళు మంచి పద్ధతుల గురించి, విలువల గురించి, విశ్వసనీయత గురించి చెప్తా ఉంటే వినాలి మనం. ఇవాళ ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఐదు సంవత్సరాల కాలంలో ప్రజాస్వామ్యం ఉందా? ఊచ కోత కోసావు కదా ప్రజాస్వామ్యాన్ని, ఊచ కోత. కేసులో సాక్ష్యం లేకుండా, కేసు పెట్టకుండా, ఎఫ్ఐఆర్ లేకుండా, నోటీసులు ఇవ్వకుండా మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు నీకు ప్రజాస్వామ్యం గుర్తు రాలేదా? అరవై రోజుల కాలంలో ఆరు ఆరు కేసులు పెట్టి యాభై రెండు రోజులు పైగా ఒక్క సాక్ష్యాన్ని కూడా సంపాదించడం చేత కాకుండా జైల్లో పెట్టినటువంటి ప్రజాస్వామ్యం నీకు గుర్తు రాలేదా? వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో సునీత న్యాయ పోరాటం చేస్తున్నప్పుడు అన్నా సహకరించన్నా, ఒక నిందితుడిని నీ పార్టీలో ఎందుకు రక్షిస్తున్నావు, ఆ నిందితుడిని అరెస్ట్ చేయడానికి సహకరించన్నా అని అడిగినప్పుడు నీకు ప్రజాస్వామ్యం గుర్తు రాలేదా? నీ ఇంట్లో ఆడబిడ్డలు నీకు వ్యతిరేకంగా వచ్చి పోరాటం చేస్తున్నారు కదా, నీ ఇంట్లో ఆడబిడ్డ నువ్వు అంతకుని రక్షిస్తున్నావు అని చెప్తున్నావు కదా. నేను ఓపెన్ ఛాలెంజ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్నా, విలువలు విశ్వసనీయతకి మా ఓడి కట్టుబడి ఉన్నాడని చెప్పేసి మీ అమ్మతో చెప్పించండి, విజయమ్మతోటి చెప్పించండి. నేను చెప్పను, చంద్రబాబు చెప్పొద్దు, పవన్ కళ్యాణ్ చెప్పొద్దు, నారా లోకేష్ చెప్పొద్దు, ఇంకెవరు చెప్పొద్దు. వీళ్ళంతా మీకు వ్యతిరేకంగా చెప్తారు అనుకుందాం. మీ పార్టీలో పులివెందులకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి, మీ పార్టీ మాజీ గౌరవ అధ్యక్షురాలు విజయమ్మతోటి, మీ స్వయాన మీ అమ్మ విజయమ్మతోటి చెప్పించండి, నా కొడుకు విలువలు కట్టుబడి ఉన్నాడు, విశ్వసనీయత కట్టుబడి ఉన్నాడు, రాజశేఖర రెడ్డి వారసత్వం నా కొడుకుది అని ఇప్పుడు చెప్పించండి. ఒకప్పుడు చెప్పింది విజయమ్మ. నువ్వు జైల్లో ఉన్నప్పుడు విజయమ్మ తిరగటం వల్ల, షర్మిల తిరగటం వల్ల జనం నిన్ను నమ్మారు. నువ్వు జనంలో ఉంటావు అనుకున్నారు, పరదాలు కట్టుకుని ఉంటావు అనుకోలే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనంలోకి పోయావు కదా, అట్టా ఉంటావు అనుకున్నారు. కానీ ముఖ్యమంత్రి కాగానే పరదాలు కట్టుకుని ఉన్నావు నువ్వు. ఇవాళ మళ్ళా జనంలోకి వెళ్తా, కార్యక్రమాలు చేస్తా, గొడవలు చేస్తా, రచ్చ చేస్తా, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అని మాట్లాడుతున్నావు. అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉంటేనే జనాలు గుర్తొస్తారు. అందుకనే నువ్వు చిరకాలం ప్రతిపక్షంలో ఉండాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు.
నువ్వు ప్రతిపక్షంలో ఉంటేనే ప్రజలు నీకు గుర్తొస్తారు కాబట్టి, ప్రజల తరపున నువ్వు ఉంటావు కాబట్టి, ప్రజల్లోకి నువ్వు వెళ్తావు కాబట్టి, నిన్ను చూసే భాగ్యం నీ అభిమానులు దక్కుతుంది కాబట్టి, నీ అభిమానులు కూడా మా అన్న ప్రతిపక్షంలో ఉంటే బాగుంటుంది, ఎందుకంటే మా దగ్గరికి వస్తాడు, మమ్మల్ని పట్టించుకుంటాడు, మమ్మల్ని కలుస్తాడు, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు మూసుకొని తాళాలు వేసుకొని ఇంట్లో కూర్చొని ఫోన్లు మాట్లాడుకుంటూ కూర్చుంటాడు, లేదా పబ్జీ గేమ్లు ఆడుకుంటూ కూర్చుంటాడు, మాకెవరికి ఊలకడు పలకడు, ఏదైనా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుకోవాలి, ఆయనేమో ఆయన ఇష్టం వచ్చింది చెప్తాడు, ఎవడి మాట ఎండో. నీ అభిమానులు, నీ పార్టీ కార్యకర్తలు, నీ పార్టీ నాయకులు కోరుకుంటున్నారు ఇది. ఏదో ప్రతి వేరే వాళ్ళు కోరుకోవడం కాదు, నీకు నిన్ను నచ్చిన వాళ్ళు కోరుకోవడం కాదు, నిన్ను అభిమానించే వాళ్ళు కూడా నువ్వు ప్రతిపక్షంలో ఉండాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే నువ్వు జనంలోకి రావాలంటే నీకు అధికారం ఉండకూడదు, నీకు అధికారం ఉంటే జనంలోకి రావు. ఏమై జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడే ముందు ఎందుకు అధికారం పోయిందో ఫస్ట్ రివ్యూ చేసుకో. అధికారం పోవటానికి కారణాలు వెతుక్కో. నీకు విలువలు లేవని, నీకు విశ్వసించలేదని, నువ్వు రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసత్వాన్ని పునికి పుచ్చుకోలేదని, రాజశేఖర రెడ్డి గారు అయితే ఇలా ఉండరని నీకు ఓటేసిన ప్రతి ఒక్కళ్ళు తప్పని చెంపలేసుకొని నీకు వ్యతిరేకంగా ఓటేశారు. అదే రాజశేఖర రెడ్డి గారు బలంగా ఉండుంటే, రాజశేఖర రెడ్డి గారు రాజకీయ వారసత్వం నీలో ఉండుంటే నిజంగా వైసీపీ పార్టీకి గతి పట్టేది కాదు. నీకు గుర్తుందో లేదో, నువ్వు పోటీ చేసిన మొట్టమొదటి ఎన్నికల్లో నీకు అరవై ఏడు సీట్లు వచ్చాయి రెండు వేల పద్నాలుగులో. కానీ ఇవాళ ఎందుకు వచ్చింది పదకొండు సీట్లు? నీ పరిపాలన చూసిన తర్వాత నీ పరిపాలన చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తిని మేము ముఖ్యమంత్రి చేసుకున్నామా అని బాధపడి భయపడి, ఇలాంటి వాడు ఉంటే రాష్ట్రం ఏమైపోతుందో, పాకిస్తాన్కి ఏమైనా ఆంధ్రప్రదేశ్ అమ్ముతాడేమన్న భయంతో ఇవాళ నీకు వ్యతిరేకంగా ఓట్లేశారు. ఇంకా నువ్వు మారకపోతే ఎలా? ఇంకేదో చేస్తాను, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం వస్తుంది, మీరు పోరాడండి, ఇష్టం వచ్చినట్టు చేయండి, రచ్చ చేయండి. నీకు ప్రజాస్వామ్యం అంటే విలువలు లేవు, ప్రజాస్వామ్యం గురించి నేర్చుకో, వాళ్ళు నేర్చుకో జగన్మోహన్ రెడ్డి ఫస్ట్. నువ్వు షర్మిల దగ్గర పోతే ఆమె టీచర్గా, ఎందుకంటే నీ చెల్లి అయినప్పటికీ కూడా, నీకు వయసులో నీకంటే చిన్నదైనప్పుడు కూడా చాలా బాగా మాట్లాడుతుంది, చాలా బాగా ఫైట్ చేస్తుంది. ఆమె ఈసారికి ఎన్నికల్లో గెలవకపోయినా సరే నీకంటే మంచి ఫైటరు, నీకంటే మంచి రాజశేఖర రెడ్డి రాజకీయ వారసత్వాన్ని పుణిపుచ్చుకున్న వ్యక్తి. ఆమె దగ్గర క్లాసులు పోతే రాజకీయాల్లో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎలా ఉండాలి అనేది నేర్పడానికి ఆమె సిద్ధంగానే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. కాకపోతే కొడుకుగా సహజంగా నీకు మొదట అధికారం ఇచ్చారు, రాజశేఖర రెడ్డి వారసత్వం నీదే అనుకున్నారు, షర్మిల కాదనుకున్నారు. నువ్వు నువ్వేమో నిలబెట్టుకోలేకపోయావు కాబట్టి షర్మిల దగ్గర క్లాసులు పోతే చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే ఒక వచ్చి సలహా మీకు ఇస్తున్నాను. Thank you.